Jagan bail రద్దు కేసుని Supreme Court కొట్టివేసింది. అయితే కేసుల విచారణను వేగవంతం చేయాలని Supreme Court ఆదేశించింది. రఘురామకృష్ణంరాజు వేసిన కేసులో సుప్రీం ఈ ఆదేశాలిచ్చింది. దీనిపై మరింత వివరణని మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారిని అడిగి తెలుసుకుందాం. సార్, జగన్ కి బిగ్ రిలీఫా సార్?
జగన్ ఖచ్చితంగా రిలీఫే ఇది, అందులో డౌట్ లేదు. అయితే చాలామంది వైకాపా మద్దతుదారులు కానీ లేకపోతే వాళ్ళ తరఫున మాట్లాడేవాళ్ళు కానీ చెప్పినట్టుగా ఇదేదో రఘురామకృష్ణరాజు గారికి షాక్ అయితే కాదు. ఎందుకంటే ఇందులో అడిగింది ఏమిటి, రఘురామకృష్ణరాజు ఇరవై ఇరవై నాలుగులో అనుకుంటాను వేసింది కేసు.
బెయిల్ రద్దు చేయమని,
ఆయన అడిగింది ఫస్ట్ బెయిల్ రద్దు చేయమని, రెండోది కేసుల్ని వేరే చోటకు బదిలీ చేయమని, మూడోది కేసుల విచారణ వేగవంతంగా చేయాలని.
వేగవంతం చేయమని.
ఇది ఆయన అడిగింది. ఆ సందర్భం ఏంటి ఆయన అడిగిన సందర్భం, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు రాష్ట్రానికి, ఆయన ఆధ్వర్యంలో అన్ని వ్యవస్థలు ఉన్నాయి, అందువల్లనే గత పది సంవత్సరాలుగా ముందుకు సాగడం లేదు అనేది బేసిక్ పాయింట్ అందులో. అయితే ఇప్పుడు పరిస్థితులు మారినాయి, జగన్మోహన్ రెడ్డి సీఎం కాదు కాబట్టి సహజంగానే అది వర్తించదు ఆయనకి. సో ఈ కేసు విచారణలో చాలాసార్లు వాయిదాలు పడి రెండు బెంచీలు మారి మూడో బెంచీకి వచ్చి జరిగింది, ఇదంతా మాట్లాడుకున్నాం గతంలో. చివరికి justice B V Nagarathna, justice Satish Chandra Mishra ధర్మాసనం విచారణ చేసి తీర్పు చెప్పింది. ఏం చెప్పారంటే వాళ్ళు, బెయిల్ రద్దు అనేది చాలా రేర్గా చేస్తారు, అంత ఈజీగా బెయిల్ రద్దు చేయడం అనేది జరగదు. అందులోనూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు కాబట్టి ఎందుకు చేయాలి అని క్వశ్చన్ వస్తుంది కదా. కాబట్టి
అంటే లెవెన్ ఇయర్స్ అవుతుంది కదా సార్ ఆయన బయటకు వచ్చి, కేసు అసలు ముందుకు సాగట్లేదు.
అవును, అది ఆయన తప్పు కాదు కదా, అంటే అఫీషియల్గా ఆయన తప్పు కాదు, కోర్టులో విచారణ జరగకపోతే ఆయన ఆయన బాధ్యుడు కాదుగా. అంటే ఆరోపించవచ్చు ఆయన కేసుల విచారణ ముందుకు సాగకుండా అడ్డుకుంటున్నాడు అని, కానీ బాధ్యత కోర్టులది కదా, కోర్టు చేతిలో ఉంది కదా కేసు. సో ఆ రకంగా కోర్టు దృష్టిలో అతను కాదు బాధ్యుడు. అందువల్ల బెయిల్ రద్దు అనే దాని మీద విచారణ అనేది అవసరం లేదు అని చెప్పారు. అయితే దీనికి సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి, మేము విత్డ్రా చేసుకొని ఈ అంశం మీద హైకోర్టుకు వెళ్తానని చెప్పి రఘురామకృష్ణరాజు గారు లాయర్ అడిగితే ఓకే అన్నారు.
ఓకే.
సో ఆ అవకాశం ముందు ముందు ఉంది. ఇక అది పక్కన పెడితే మరో రాష్ట్రానికి బదిలీ చేయటం అనేది కుదరదులేండి అని ముందే చెప్పారు, ఇప్పుడు కాదు, మొన్న హీరింగ్లో కూడా మనం మాట్లాడుకున్నాం. ఈయన కూడా ఈయన తరఫున లాయర్ కూడా ఏమన్నాడంటే మేము మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరుకోవడం లేదు ఇప్పుడు అన్నారు. అప్పుడు ఎందుకు కోరుకున్నారంటే అప్పుడు ఈయనకి హైదరాబాద్లో కూడా పవర్ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వీళ్ళకి అనుకూలంగా ఉంది వ్యవహారం అని. ఇప్పుడు ఆ పరిస్థితులు మారిపోయినాయి కాబట్టి ఆ అవసరం లేదు. అందుకనే రఘురామకృష్ణరాజు గారి లాయర్ కూడా అడగలాది. వాళ్ళు ఫైనల్గా ఏమడిగారంటే దాదాపు పన్నెండేళ్ళు అయిపోయింది ఈ కేసులు ఛార్జ్షీట్ వేసి విచారణ సాగడం లేదు, కాబట్టి విచారణ వేగవంతం చేసేట్టుగా ఆర్డర్స్ ఇవ్వండి, ట్రయల్ వేగంగా జరగాలి అనేది. దాని మీద వీళ్ళు ఏమంటారంటే, గతంలోనే Supreme Court కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. దేనికి సంబంధించి? దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ప్రజాప్రతినిధుల మీద కేసులు ఉన్నాయి, ఈ కేసులన్నీ కూడా సత్వరమే విచారణ జరగాలి అని చెప్పి జస్టిస్ రమణ గారు ఉన్నప్పుడు ఇచ్చారు. ఆయన సీజేఐగా ఉన్నప్పుడు ఈ డైరెక్షన్స్ ఇచ్చారు. అప్పట్లో ఎవ్రీ వీక్లీ ప్రోగ్రెస్ ఉండాలి అన్నారు, ఎవ్రీ వీక్ రిపోర్ట్ ఇవ్వాలి, లేకపోతే ఎవ్రీ వీక్ విచారణ జరగాలి అన్నట్టుగా కొన్ని డైరెక్షన్స్ చెప్పారు వాళ్ళు. సో దా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు Supreme Court ఏముందంటే, గతంలోనే మేము Supreme Court ఇచ్చింది కాబట్టి ఆ డైరెక్షన్స్ ప్రకారం ఇప్పుడు రోజువారీ విచారణ జరగాలి. అసలు రోజువారీ విచారణ చేపట్టాలని చెప్పి ఆ తీర్పులోనే చెప్పారు వాళ్ళు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రోజువారీ విచారణ జరుగుతున్నట్టుగా నాకైతే తెలియదు.
ఓకే.
మనం చూడలేదు చాలా కాలం నుంచి రోజువారీ విచారణ జరుగుతుంటే ఏదో ఒక వార్త వస్తుంది ఎప్పుడైనా, కానీ అది వీక్లీ వన్స్ జరుగుతుంది అనుకుంటున్నాను ఇప్పటికీ కూడా. ఏమైనప్పటికీ ఇప్పుడైతే రోజువారీ విచారణ జరగాలి అని చెప్పారు. తర్వాత అప్పుడు ఇచ్చిన డైరెక్షన్స్లో ఏమనుందంటే, ఆయా రాష్ట్రాల హైకోర్టులు ఆయా హైకోర్టులు పర్యవేక్షించాలి అన్నారు వీటిని, ఈ కేసుల్ని. వీటిని విచారించేది ఎవరు? సిబిఐ కోర్టులు. ఇప్పుడు కూడా నాంపల్లిలో ఉన్న సిబిఐ కోర్టు విచారిస్తోంది జగన్మోహన్ రెడ్డి కేసుల్ని. కాబట్టి హైకోర్టు వారు బాగా పర్యవేక్షించి రోజువారీ ట్రయల్ జరిగేట్టుగా మీరు చూడండి అని చెప్పారు ఫైనల్గా. సో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఇది రఘురామకృష్ణరాజుకి షాక్ కాదు, సెట్ బ్యాక్ కాదు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి పెద్ద విజయం కాదు, ఒక రిలీఫ్.
ఓకే ఓకే
ఓకే, అయితే రోజువారీ విచారణ అంటూ నిజంగా జరిగితే ఎవ్రీ డే కొంత ప్రోగ్రెస్ ఉంటుంది కేసుల్లో కదా.
అవును అవును.
సో ఆ రకంగా మరి జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఉపయోగం ఏముంది? ఇన్ కేసు ఆయన కనుక వీటిని స్టాల్ చేయాలి, ఇవి జరగకూడదు, ముందుకెళ్ళకూడదు అనుకుంటే అది. ఇది కాకుండా కొన్ని చూశానన్నమాట నేను ఈ యూట్యూబ్లో వచ్చేవి. వైసీపీ మద్దతుదారులు కొంతమంది మాట్లాడుతూ సిబిఐ కేసుల్లో జగన్కి త్వరలో క్లీన్ చిట్ కూడా వచ్చేస్తుంది, ఇంకా ఇంకేముంది Supreme Court కొట్టేసింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే, అసలు ఇంతవరకు సిబిఐ కేసుల్లో విచారణ మొదలు కాలేదు అని ఇప్పుడు చాలాసార్లు చెప్పాను నేను రిపీటెడ్గా. ఇప్పుడు వరకు జరిగింది ఓన్లీ మిస్లేనియస్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లు, ఇతరత్రా పిటిషన్లు విచారించడమే. అసలు కేసు విచారణ మొదలు కాల. అసలు కేసు విచారణ మొదలు కాకుండానే ఈయనగా క్లీన్ చిట్ ఇస్తారా లేదనేది ఎవరు చెప్పలేరు.
అందరూ టాక్. ఓకే.
ఎందుకంటే విచారణలో ఏం జరుగుతుంది, ఏమేమి ఎవిడెన్స్ వస్తుంది, ఎట్లాంటి ఆధారాలు వస్తాయి అనే దాన్ని బట్టి కదా కేసు ఎట్లా నడుస్తుంది అనేది. కాబట్టి దానికి సంబంధించి మనం ఏమీ చెప్పలేము. అది చాలా కాలం పాటు జరుగుతుంది ఆ విచారణ. గతంలో చెప్పినట్టుగా వందల మంది విట్నెస్లు, సాక్షులు, కొన్ని వేల కొద్దీ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఈ కేసుల్లో. సో విచారణ చాలా టైం పడుతుందని చెప్తున్నారు. అసలు విచారణ మొదలు కాలేదు మొర్రో అని కదా వెళ్ళింది అందరూ.
అవును.
కాబట్టి ఇప్పటికిప్పుడు Supreme Court రఘురామకృష్ణరాజు గారికి విజ్ఞప్తిని మన్నించలేదు అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ బెయిల్ రద్దు అని అన్నంత మాత్రాన ఇన్ని క్లీన్ చిట్ వచ్చేసినట్టుగా వీళ్ళు మాట్లాడుకుంటే చాలా అమాయకత్వం అవుతుంది.